అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. నేటి మంచి మాట రుణానుబంధం అంటే ఏంటో తెలుసుకుందాం. ఒక తండ్రి 70 సంవత్సరాల వయస్సు వచ్చిన తరువాత చనిపోయినప్పుడు పెద్ద కొడుకు వయసు 40, రెండవ కొడుకు వయసు 37, మూడవ కొడుకు వయసు 33, నాలుగవ కొడుకు వయసు 30 సంవత్సరాలు. అయితే పెద్ద కొడుకుతో 40 ఏళ్ళు ఉంటే చివరి నాలుగవ కొడుకుతో 30 ఏళ్ళు మాత్రమే ఉన్నాడు. ఎందుకు? మీ అనుభవంలో ఒక సంతానం ఏదైనా కోరితే డబ్బులు లేకున్నా అప్పు చేసి వారి కోరిక నెరవేరుస్తాము. కానీ మరో సంతానం ఏదైనా కోరితో చేతిలో డబ్బులున్నా వాడి కోరిక తీర్చాలనిపించదు. ఎందుకని? అలాగే కొంతమంది విషయంలో ఎక్కువ ప్రేమ చూపిస్తాం. ఎందుకని? మనకు పూర్వజన్మ కర్మల వలననే ఈ జన్మలో తల్లి, తండ్రి, అన్న, అక్క, భార్య, భర్త, ప్రేమికుడు, ప్రియురాలు, మిత్రులు, శత్రువులు, మిగతా సంబంధాలు ఈ ప్రపంచంలో మనకు లభిస్తాయి. ఎందుకంటే మనం వీళ్లకు ఈ జన్మలో ఏదో ఒకటి ఇవ్వవలసి లేదా తీసుకొనవలసి రావచ్చును. మనకు సంతానం రూపంలో ఎవరెవరు వస్తారు? మనకు పూర్వజన్మలో సంబంధం ఉన్నవాళ్లే ఈ జన్మలో సంతానం రూపంలో జన్మిస్తారు. వాటిని మన శాస్త్రాల ప్రకారం 4 రకాలుగా ఉన్నట్లు చెబుతారు. రుణానుబంధం. గత జన్మలో మనం ఎవరి వద్దనైనా రుణం తీసుకుని ఉండొచ్చు, లేదా ఎవరో ఒకరి ధనాన్ని నష్టపరిచి ఉండొచ్చు. అటువంటి వాళ్ళు మీకు సంతానం రూపంలో జన్మించి లేదా ఏదైనా వ్యాధి రూపంలో వచ్చి మీ వద్ద ఉన్న పూర్తి ధనం ఖర్చు అయ్యే వరకు ఉండి ఆ పాత ఖర్చులు సరిసమానం అయ్యే వరకు మనతోనే ఉంటారు. శత్రువులు, పుత్రులు. మన పూర్వజన్మలో శత్రువులు మనపై వారు తమ తమ కక్షను తీర్చుకోవడానికి మన ఇంట్లో సంతాన రూపంలో తిరిగి పుడతారు. అలా పుట్టి తల్లిదండ్రులతో పెద్దయ్యాక కొట్లాటలు, నానా గొడవలు చేస్తారు. జీవితమంతా ఏదో ఒక విషయంలో ఏడిపిస్తూనే ఉంటారు. ఎల్లప్పుడూ తల్లిదండ్రులను నానాయాతన పెడుతూ వాళ్ళ పరువు తీసి వాళ్ళను దుఃఖితులను చేస్తూ ఆనందపడుతుంటారు. ఇక తటస్థ పుత్రులు. వీళ్ళు ఒకవైపు తల్లిదండ్రులకు సేవ చెయ్యరు, మరోవైపు సుఖంగా కూడా ఉంచరు. వాళ్లను వాళ్ళ మానానికి వాళ్ళను వదిలేసి వెళ్తారు. వాళ్ళ వివాహ అనంతరం తల్లిదండ్రులకు దూరంగా జరిగిపోతారు. సేవా తత్పరత ఉన్న పుత్రులు. గత జన్మలో మీరు ఎవరికైనా బాగా సేవ చేసి ఉండవచ్చును. ఆ రుణాన్ని తీర్చుకోవడానికి మీకు కొడుకు లేదా కూతురు రూపంలో ఈ జన్మలో వస్తారు. అలా వచ్చి బాగా సేవను చేస్తారు. మీరు గతంలో ఏది చేసుకున్నారో ఇప్పుడు అదే సంప్రాప్తిస్తుంది. మీరు గత జన్మలో ఎవరికైనా సేవ చేస్తే ఈ జన్మలో మన ముదుసలితనంలో మనకు సేవ చేస్తారు. లేకపోతే మనకు వృద్ధాప్యంలో గుక్కెడు నీళ్లు పోసేవారు కూడా మన వద్ద ఉండరు. ఇది పూర్తిగా మనుష్యులకు మాత్రమే అమలు అవుతుందని అనుకోవద్దు.
ఈ క్రింద చెప్పిన ప్రకారం ఎలాంటి విధంగానైనా పుట్టవచ్చును. ఒకవేళ మీరు ఒక ఆవుకి నిస్వార్థమైన సేవ చేసి ఉండవచ్చును. వాళ్లే మీ కొడుకు లేదా కూతురుగా మీ ఇంట పుట్టవచ్చును. ఒక ఆవుకు తన దూడకు సమంగా పాలు తాగనీయకుండా దూరంగా ఉంచిన పాపానికి వాళ్లే కొడుకు లేదా కూతురుగా మీ ఇంట పుడతారు. లేదా మీరు ఏదైనా నిరపరాధి జీవిని సతాయించారనుకో, వాళ్లే మీకు శత్రు రూపంలో పుట్టి మీతో తన గత శత్రుత్వం యొక్క కక్ష తీర్చుకుంటారు. అందుకనే జీవితంలో ఎవ్వరికీ కూడా కీడు చెడు చెయ్యవద్దు. ఎందుకనగా ప్రకృతి నియమం ప్రకారం మీరు ఏది చేస్తే దానికి ఈ జన్మలో లేదా వచ్చే జన్మలో 100కి 100% అనుభవంలోకి తెస్తుంది. మీరు ఒకవేళ ఎవరికైనా ఒక్క రూపాయి దానం చేస్తే అది మీ ఖాతాలో 100 రూపాయలుగా జమ చేయబడతాయి. ఒకవేళ మీరు ఎవరి వద్దైనా ఒక్క రూపాయి లాక్కుంటే మీ ఖాతా నుంచి 100 రూపాయలు తీసివేయబడతాయి. అనగా పాపపుణ్యాలు మీరు మీతో కూడా ఎంత ధనాన్ని తెచ్చుకున్నారు, మళ్ళీ ఎంత ధనాన్ని మీ వెంట తీసుకెళ్తారు, ఇప్పటి వరకు పోయిన వాళ్ళు ఎంత బంగారం వెండి పట్టుకుపోయారు. కావున జీవితమన్నా సంసారమన్నా ఏదైనా అనండి, అంతా రుణానుబంధం. కావున మీరు వాస్తవాలను గ్రహించి వాస్తవాలను తెలుసుకొని ఎంత వీలైతే అంత మంచి కర్మలు చెయ్యండి. జై శ్రీమన్నారాయణ. అడియేన్ రామానుజదాస్.